మహాశయులకు సినిమా
అన్న ఇలా డిసప్పాయింట్ అన్న, నా ఎన్నడు చూస్తే ఇలా డిసప్పాయింట్ అన్న. నిన్న బాస్ సినిమాకి ఎట్లా ఎగిరినామన్నా అంటే మనం చాలా సినిమాలు చూస్తాం అయ్యా, నేను చాలా సినిమాలు చూసినాం, కానీ మాస్ మహారాజా ఈ సినిమాతో నా బ్యాక్ ఇస్తారని అనుకున్నా. మెయిన్గా మాత్రం ఈ సినిమాలో భయ్యా డైరెక్టర్ గారికి దండం పెట్టుకుంటా. అంటే పండగ వస్తుంది కదా, ఏది పెడితే అది సినిమా తీయద్దు, వర్కౌట్ కానీ కామెడీ అంటే నాకు నేను సినిమా భయ్యా చాలా సినిమాలు చూసినాం భయ్యా, మరీ ఇంత ల్యాగు, మరీ ఇంత అంటే మరీ ఇంత ల్యాగ్ సినిమా ఎక్కడ చూడలే భయ్యా. మెయిన్గా మాత్రం మన మాస్ మహారాజా రవితేజ నా కోసం ఆయన టైమింగు, ఆయన డాన్సింగు, ఆయన కోసం సినిమా చూడొచ్చు భయ్యా. ఆయన అంటే ఆయన టైమింగ్ భయ్యా వేరే లెవెల్, ఆయన డ్యాన్స్ వేరే లెవెల్, ఇద్దరు హీరోలతో కెమిస్ట్రీ మాత్రం సూపర్, సాంగ్ సూపర్ భయ్యా. స్టోరీ పరంగానే Kishore Tirumala గారు మీకు దండం సార్, మీరు రవితేజని వాడుకునే విధానం తెలియలే, కమెడియన్ని వాడుకునే విధానం తెలియలే, అంత పెద్ద సునీల్ గారు, సత్య గారు చాలామంది ఉన్నారు, వాళ్ళని వాడుకునే విధానం తెలియలే. సినిమా తీసినప్పుడు చూసుకోండి సార్, జెన్యున్గా చెప్తే నేను ఇప్పుడు పాజిటివ్ చెప్తే సినిమా హిట్ కాదు, సినిమాని సినిమా పరంగా తీయాలా. మరి అరే ఎప్పుడు అయిపోతుందిరా ఏంద్రా సోది అని అన్నట్టు, అరే లాగ్ ఇంత లాగా సెకండ్ హాఫ్లా నాకు బాధ అనిపించింది భయ్య. అంటే మన ఇప్పుడు రవితేజ గారు ప్రతి ఒక్క జోనర్ అంటే డిఫరెంట్ డిఫరెంట్ జోనర్లో కష్టపడతాడు, కష్టపడే వ్యక్తి, అండ్ ఆయన హార్డ్ వర్క్ 100% హార్డ్ వర్క్ చేసిన భయ్య. కానీ డైరెక్టర్లు ఎందుకు మోసం చేస్తాను రవితేజ అన్న? ఇంకోసారి నాకు బాధ అనిపిస్తుంది, ఇంకోసారి అన్న మంచి స్టోరీ తీసుకో అన్న, కంబ్యాక్ అన్న. ఈ సినిమా మాత్రం నేను డిసప్పాయింట్ భయ్య, ఏదో ఎక్స్పెక్ట్ చేసిన. మెయిన్గా మాత్రం రవితేజ అన్న కోసం సినిమా చూసిపోతున్నా భయ్య. 300 పోయినాయి భయ్య, 300 వర్కౌట్ కానీ కామెడీ అన్న, అనవసరమైన కామెడీ పెడితే నేను నవ్వుతాను.
అంటే కామెడీ కూడా లేదా? కామెడీ కూడా ఓకే.
కామెడీ ఉంటే నిన్న ఎట్లా బ్రో బాస్ సినిమా వచ్చిన ఎట్లా అంటే ఆ టైంకి రావాలా కామెడీ, కానీ కావాలనే పెట్టినట్టు ఎట్లా అది మనకు ఆటోమేటిక్గా నవ్వు రావాలి కదా, అది ఏదో కావాలని రుద్దినట్టు, ఏదో కావాలని పెట్టినట్టు, అనవసరమైన స్కిట్లు, అనవసరమైన సాంగ్లు ఎందుకు ఏ దేనికి? కానీ రవితేజకు మాత్రం ఆయన ఇద్దరు హీరోలు ఏంటంటే భయ్యా ఒకే ఆఫీస్లో భార్య ఎక్స్ ఉంటే హీరో ఎట్లా అలర చేస్తాడు, ఇలా ఎలా ఇబ్బంది పడతాడు, అదే భయ్యా స్టోరీ, అంతే ఏం లేదు. ఏంటంటే వేసినట్టు వేసి తీసినట్టు తీసిండు అంతేగాని మీ డైరెక్టర్ గారికి దండం పెట్టుకోవాలి, thank you sir. Raviteja మంచిగానే మీరు హిట్టు కొట్టిండు. కానీ
సో బ్రదర్ ఇప్పుడు మూడు సినిమాలు ఉన్నాయి, రాజసాబ్ ఉంది, మనశంకర వరప్రసాద్ ఉంది, అట్లనే భర్త మహాశయ విజ్ఞప్తి ఉంది. ఈ మూడు సినిమాల్లో ఏ సినిమా మొదట చూడాలి, ఏ సినిమా చూడాలి?
అన్న నాకైతే నేను డబ్బులు పెట్టిన దానికి నమ్మకంగా నాకు మంచిగా జరిగిన సినిమా అయితే మన మెగాస్టార్ చిరంజీవి సినిమా భయ్యా. అది ఒక్క సినిమాకి నేను ఎంటర్టైన్మెంట్ అయినా, ఈ సినిమా అన్ని ఫట్టు, నా సినిమా నా పైసలని బొక్క.
బ్రదర్ భర్త మహాశయులకు మూవీ ఎలా ఉంది?
నాకైతే ఓకే బ్రో, ఒక వన్ టైం వాచబుల్ అనిపించింది అంతే.
అంటే కామెడీ నచ్చలేదా లేకపోతే స్టోరీయే కామన్
కామెడీ ఓకే పర్లేదు, కామెడీ బాగుంది కాబట్టి వన్ టైం వాచబుల్ అంటున్నా. ఎందుకంటే ఫన్ ఎంటర్టైన్మెంట్ కాబట్టి మనకు వాళ్ళ వేలే సాగుతుంది కాబట్టి సత్య గారి కామెడీ బాగుంది, అందుకనే చూడమంటున్నా.
అంటే రొటీన్ స్టోరీ
రొటీన్ అని చెప్పలేం బ్రో, అంటే కొంచెం డిఫరెంట్గా తీసుకున్నాడు ఒక క్యారెక్టరైజేషన్ని. బట్ మనకు ఇంతకుముందే చూసామనిపిస్తుంది, బట్ ఇదే మొదటి అనిపిస్తుంది అలా.
ఓకే, అంటే భార్యాభర్తల స్టోరీ ఇది, wife and husband.
అవును బ్రో, మరి Wife and husband ఒక గర్ల్ ఫ్రెండ్ ఉంటే ఎలా ఉంటుందని సినిమా చూసాను బ్రో.
Shankar Varaprasad movie చూసారా? సో అందులో కూడా వైఫ్ అండ్ హస్బెండ్ విడిపోతుర్రు అని చెప్పేసి డిఫరెంటా?
అది డిఫరెంట్, ఇది different bro, but different different stories, family stories.
కానీ family stories.
But ఇది అంత కనెక్ట్ అంటే ఇది ఒక రకంగా, ఇంకో రకం, అదొక రకం, ఇది ఒక రకం.
సో బ్రదర్, నేను ఒక క్వశ్చన్ అడుగుతాను. ఇదే సినిమాను అనిల్ రావిపూడి తీస్తే ఎలా ఉండేది?
ఒక్కొక్కరికి ఒక్కొక్క వే, పంతా వే ఉంటుంది కదా బ్రో.
ఓకే
సో తన డైరెక్షన్ తనది, తన డైరెక్షన్ తింది, ఎవరి వేలో వాళ్ళు తీస్తారు, మనకు తెలియదు కదా. అంటే తను ఈ సినిమా రాసుకునే విధానం కూడా ఉంటుంది కదా.
ఓకే
సో అది మనం అడగలేం కదా, ఎలా ఉంటా చెప్పలేం కదా.
సో ఓకే, ఇప్పుడు మూడు సినిమాలు ఉన్నాయి బ్రదర్. రాజసాబ్ ఉంది, మనశంకర వరప్రసాద్ ఉంది, అలాగే భర్త మహాశయులకు విజ్ఞప్తి. ఇందులో ఏ సినిమా చూస్తారు మీరు?
నేను మూడు చూసా బ్రో, మూడు చూసా.
మూడు చూసారు. అంటే ఏది సజెషన్ చేస్తారు చూడడానికి?
శంకర అబ్జల్యూట్లీ చిరంజీవి సినిమా మన శంకర వరప్రసాదే సజెస్ట్ చేస్తా, ఎందుకంటే నేను అందులో చాలా బాగా ఇన్వాల్వ్ అయ్యి చూశాను సినిమా. నాకు ఎక్కడ ల్యాగ్ కానీ బోర్ కానీ ఎక్కడ అనిపించలేదు, చాలా బాగా అనిపించింది నాకు.
అంటే సెకండ్ హాఫ్లో కాస్త లాగుంటుంది వెంకటేష్ గారు వచ్చిన తర్వాత.
ఏం లేదు బ్రో, అసలు ల్యాగ్ అనేది లేదు సినిమాలో, చాలా బాగా అనిపించింది నాకు. శంకర్ వరప్రసాద్ చాలా బాగా అనిపించింది సినిమా, ఎక్కడ బోర్ కొట్టలేదు నాకు. మంచి కామెడీ, మంచి మాస్ ఫైట్స్, మంచి ఎంటర్టైన్మెంట్ చాలా బాగున్నాయి సినిమాలో.
ఈసారి పెద్ద సినిమాలు వచ్చేసి మూడు వచ్చినాయి. ఇప్పుడు అనగనగా ఒక రాజు, అలాగే నారి నారి నడుమ మురారి. సో ఇప్పుడు ఫెస్టివల్ అనుకోవచ్చా, మూవీ ఫెస్టివల్?
యా బ్రో, డెఫినెట్లీ
ఇన్ని సినిమాలు ఒకేసారి వస్తే ఏం చూడాలి మరి?
మంచి సినిమాకే కదా బ్రో. ఇప్పుడు ఎన్ని సినిమాలు, ఇప్పుడు నీకు ఇంట్లో 5 ఐటమ్స్ పెట్టినా కానీ నీకు నచ్చిన ఐటమే నువ్వు తింటావు. సో అలానే ప్రేక్షకులు కూడా వాళ్ళకి నచ్చిన సినిమానే చూస్తారు. ఏదైతే బాగా మంచిగా ఎంటర్టైన్ చేస్తుంది, ఫ్యామిలీ ఎంటర్టైన్మెంట్ మూవీకే వాళ్ళు కూడా రెఫరెన్స్ చేస్తారు, వెళ్తారు. సో అదే కదా, నేనైతే ఇప్పుడు నేను చూసిన సినిమాలో శంకర వరప్రసాద్ మళ్ళీ ఇంకోసారి కూడా చూస్తా.
ఆడియన్, కామన్ ఆడియన్ పెద్ద పెద్ద ఎక్స్పెక్ట్ చేయడు. సింపుల్గా హోమ్లీగా ఫ్యామిలీగా ఉన్న మూవీస్ మాత్రం ఎంకరేజ్ చేయడానికి, సపోర్ట్ చేయడానికి చూస్తారు. అలాంటి మూవీ అండి ఇది భర్త మహాశయులకు విజ్ఞప్తి. మన డైరెక్టర్ గారు సాంగ్ స్టేజ్ మీద వైరల్ చేసిన song one of the highlight song మూవీలో. భీమ్స్ గారు బ్యాక్గ్రౌండ్ స్కోర్ కూడా చాలా చాలా ప్రాపర్గా చేశారు. చాలా బాగుంది సినిమా. అండ్ ఫ్యామిలీతోనే చూడొచ్చండి. ఇది ప్యూర్ ఫ్యామిలీ ఎంటర్టైనర్. మ్యారేజ్ అయిన వాళ్ళకి ఇంకా బాగా కనెక్ట్ అయ్యే ఛాన్సెస్ ఎక్కువ ఉన్నాయి సినిమాలో. కెమిస్ట్రీ హీరో హీరోయిన్ ఆషికా రంగనాథ్ గారిది కావచ్చు, అండ్ డింపుల్ హయాతి గారిది songs, picturisation, production values, technical చాలా చాలా బాగున్నాయి. Kishore Tirumala గారు అంటే మీ ఇనిషియాలజీ కావచ్చు, మన ఇంతకుముందు శర్వానంద్ గారు చేసిన మూవీ కావచ్చు, ఇది కానీ సేమ్ ఫ్యామిలీ ప్యాటర్న్ చాలా బాగా హ్యాండిల్ చేస్తారు. Neat dialogues, presentation, execution, direction చాలా బాగుందండి.
అంటే కామెడీ ఎలా ఉంది? కామెడీ
ఆ కామెడీ అదే ట్రెండింగ్ డైలాగ్స్తోనే సోషల్ మీడియాలో హైలైట్ అయిన ఏదైతే డైలాగ్స్ ఉంటాయో ఆ డైలాగ్స్ని యూజ్ చేస్తూ అవి పేలాయి, బాగా పేలాయి. కామెడీ టైమింగ్ మన వెన్నెల కిషోర్ గారిది కావచ్చు, సత్య గారిది కావచ్చు, మన బలగం చేసిన క్యారెక్టర్ చేసిన ఆయనది కావచ్చు, అది కుదిరైంది. కామెడీ బాగా వర్కౌట్ అయింది.
అంటే స్టోరీ కామన్ స్టోరీ అని చెప్తున్నారు కదా, కామన్
రెగ్యులర్ పాయింట్, రొటీన్ point అయినా రవితేజ గారి ఎనర్జీ, కామెడీ టైమింగ్, మిగతా సపోర్టింగ్ క్యారెక్టర్స్ తోటి లాగారు. Kishore Tirumala గారి రైటింగ్ చాలా బాగా కుదిరింది. రొటీన్ సీన్స్ని చాలా ఎంటర్టైన్మెంట్ ఎంగేజ్ వేలో బాగా క్రియేట్ చేశారు డైరెక్టర్ గారు.
అంటే స్క్రీన్ ప్లే కోసం బాగలేదని చెప్పి అంటున్నారు.
అంటే డ్యూరేషన్ వైజ్ కొంచెం ల్యాగ్ ఉన్న ఫీలింగ్ వస్తుంది, బట్ ఎంటర్టైన్మెంట్ వేలో మంచి మంచి సాంగ్స్లో, బ్యూటిఫుల్ లొకేషన్స్లో, పర్ఫార్మెన్స్తో వెళ్ళిపోతుంది. ఆ ల్యాగ్ ఫీల్ అనేది ఎక్కువ హైలైట్ కాదు.